Dornala major పంచాయతీలోని ఐనముక్కలలో 49 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న గిరిజన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పనులను ఎర్రగొండపాలెం నియోజకవర్గం TDP ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు, కాంట్రాక్టర్లతో మాట్లాడి పనులలో జాప్యం జరగకుండా త్వరితగతిన హాస్పిటల్ పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. ఈ ఆసుపత్రి పూర్తయితే పశ్చిమ ప్రాంత గిరిజన ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోగలమని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
We are the youth of the nation. High in the sky. We are the new generation. We are the youth of the nation. High in the sky. We are the new generation. Leader. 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 Leader.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు నా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
కన్సల్ట్ మినిస్టర్ గారికి.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ గిరిజనులకు సంబంధించినటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. ఇది చాలా నత్తనడకం జరుగుతూ ఉంది. అందుకని ఈరోజు మేమందరం కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల్ని సమీక్ష చేసేదానికి, ప్రత్యక్షంగా చూసేదానికి ఇక్కడ రావటం జరిగింది. ఇది ప్రాంతానికి దగ్గర దగ్గర 3 జిల్లాలకు సంబంధించినటువంటి హాస్పిటల్. ప్రత్యేకించి గిరిజనుల తండాలు, గూడాల్లో ఉన్నటువంటి ఎవరైతే మరి ఆరోగ్యం బాగాలేక మరి ఆ ప్రాంతం అడవుల్లో ఉండి మరి ప్రాణాలు కోల్పోతున్నారో వాళ్ళందరూ కూడా ఇది ఒక వరప్రదాయని. దీనిని అత్యంత త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కాంట్రాక్టర్స్ వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఇంకా ఏదైనా ఉంటే ప్రభుత్వం తరఫున ఏదన్నా దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మేము చేయాలని అనుకుంటున్నాం. ఈ ప్రాంతంలో ఎక్కువగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఇటు పల్నాడు కానీ, ఇటు నంద్యాల, ఇవి మరి ఆత్మకూరు ఈ ప్రాంతంలో శ్రీశైలం ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకించి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫర్ ట్రైబల్స్కి ఇది చాలా ముఖ్యమైనటువంటి హాస్పిటల్ కాబట్టి దీన్ని అత్యంత త్వరగా పూర్తి చేసి ఈ ప్రాంత గిరిజనులను ఆదుకోవటానికి, వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడేదానికి ప్రియతమ ముఖ్యమంత్రి మరి శ్రీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్ళి దీనిని ఎంత వీలుంటే అంత త్వరగా పూర్తి చేసి ఈ ప్రాంత గిరిజనులకి వైద్య సదుపాయాలు కల్పించేదానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. డెఫినెట్గా ఇది మరి ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్కి మరి ఎంతో విలువైనటువంటి ఒక వసతి ఏర్పాట్లన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. వీటన్నిటిని మనం మరి వినియోగంలోకి తీసుకొని రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్, అదేవిధంగా మరి ఇంజనీరింగ్ విభాగం అంతా కూడా ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత మంచిదని చెప్పేసి కోరుకుంటూ మేము ఈరోజు ప్రత్యేకించి దీన్ని విజిట్ చేయడానికి ఈరోజు మరి ఇక్కడికి రావటం జరిగింది. డెఫినెట్గా దీన్ని అతి త్వరలో పూర్తి చేసి మరి ఈ ప్రాంత గిరిజనుల్ని వారి యొక్క ఆరోగ్యాలు కాపాడేదాన్ని ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.